పొలిటికల్గా తన పవరేంటో చూపించిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కి గ్రాండ్ గా welcome చెప్పిన ఫ్యామిలీ మెంబర్స్. కార్ మెయిన్ గేట్ లోకి ఎంట్రీ ఇస్తుండగానే అభిమానుల కేరింతలు. లోపలికెళ్లి కారు దిగుతుండగానే గులాబీలు చల్లుతూ ఆనంద స్వాగతం పలికారు. ఇలా మెగాస్టార్ చిరంజీవి ఇంట సందడి అంబరాన్నంటింది. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత తొలిసారి మెగాస్టార్ చిరంజీవి ఇంటికి వెళ్లిన జనసేన అధినేత పవర్ స్టార్ pawan kalyan. దీంతో చిరు ఫ్యామిలీ మొత్తం ఆనందంలో తడిసి ముద్దైపోయింది. కుటుంబ సభ్యులంతా పవన్ కళ్యాణ్ కు స్వాగతం పలికారు. ఇంట్లోకి ఎంట్రీ ఇస్తుండగానే తల్లికి, అన్నయ్య చిరంజీవి కాళ్లకు నమస్కరించారు పవన్ దంపతులు. చిరుని ఆలింగనం చేసుకుని pawan kalyan ఉబ్బి తబ్బిబ్బయ్యారు. ఇక అకిరానందన్ సందడి అందరినీ ఆకట్టుకుంది. అందరినీ పలకరిస్తూ ఆప్యాయంగా మాట్లాడుతూ కనిపించాడు. జనసేన అద్భుత విజయం చిరు ఇంట ఆనందాలను నింపింది. అటు చిరు అభిమానులు, జనసేన కార్యకర్తలు చిరు ఇంటికి చేరుకొని సంబరాలు చేసుకున్నారు. బాణాసంచా కాల్చి స్వీట్లు పంచుకున్నారు. పొలిటికల్ గా తన పవరేంటో చూపించిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కి గ్రాండ్ గా welcome చెప్పిన ఫ్యామిలీ మెంబర్స్. కార్ మెయిన్ గేట్ లోకి ఎంట్రీ ఇస్తుండగానే అభిమానుల కేరింతలు. లోపలికెళ్లి కారు దిగుతుండగానే గులాబీలు చల్లుతూ ఆనంద స్వాగతం పలికారు. ఇలా మెగాస్టార్ చిరంజీవి ఇంట సందడి అంబరాన్నంటింది. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత తొలిసారి మెగాస్టార్ చిరంజీవి ఇంటికి వెళ్లిన జనసేన అధినేత పవర్ స్టార్ pawan kalyan. దీంతో చిరు ఫ్యామిలీ మొత్తం ఆనందంలో తడిసి ముద్దైపోయింది. కుటుంబ సభ్యులంతా పవన్ కళ్యాణ్ కు స్వాగతం పలికారు. ఇంట్లోకి ఎంట్రీ ఇస్తుండగానే తల్లికి, అన్నయ్య చిరంజీవి కాళ్లకు నమస్కరించారు పవన్ దంపతులు. చిరుని ఆలింగనం చేసుకుని pawan kalyan ఉబ్బి తబ్బిబ్బయ్యారు. ఇక అకిరానందన్ సందడి అందరినీ ఆకట్టుకుంది. అందరినీ పలకరిస్తూ ఆప్యాయంగా మాట్లాడుతూ కనిపించాడు. జనసేన అద్భుత విజయం చిరు ఇంట ఆనందాలను నింపింది. అటు చిరు అభిమానులు, జనసేన కార్యకర్తలు చిరు ఇంటికి చేరుకొని సంబరాలు చేసుకున్నారు. బాణాసంచా కాల్చి స్వీట్లు పంచుకున్నారు. పొలిటికల్ గా తన పవరేంటో చూపించిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కి గ్రాండ్ గా welcome చెప్పిన ఫ్యామిలీ మెంబర్స్. కార్ మెయిన్ గేట్ లోకి ఎంట్రీ ఇస్తుండగానే అభిమానుల కేరింతలు. లోపలికెళ్లి కారు దిగుతుండగానే గులాబీలు చల్లుతూ ఆనంద స్వాగతం పలికారు. ఇలా మెగాస్టార్ చిరంజీవి ఇంట సందడి అంబరాన్నంటింది. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత తొలిసారి మెగాస్టార్ చిరంజీవి ఇంటికి వెళ్లిన జనసేన అధినేత పవర్ స్టార్ pawan kalyan. దీంతో చిరు ఫ్యామిలీ మొత్తం ఆనందంలో తడిసి ముద్దైపోయింది. కుటుంబ సభ్యులంతా పవన్ కళ్యాణ్ కు స్వాగతం పలికారు. ఇంట్లోకి ఎంట్రీ ఇస్తుండగానే తల్లికి, అన్నయ్య చిరంజీవి కాళ్లకు నమస్కరించారు పవన్ దంపతులు. చిరుని ఆలింగనం చేసుకుని pawan kalyan ఉబ్బి తబ్బిబ్బయ్యారు. ఇక అకిరానందన్ సందడి అందరినీ ఆకట్టుకుంది. అందరినీ పలకరిస్తూ ఆప్యాయంగా మాట్లాడుతూ కనిపించాడు. జనసేన అద్భుత విజయం చిరు ఇంట ఆనందాలను నింపింది. అటు చిరు అభిమానులు, జనసేన కార్యకర్తలు చిరు ఇంటికి చేరుకొని సంబరాలు చేసుకున్నారు. బాణాసంచా కాల్చి స్వీట్లు పంచుకున్నారు. పొలిటికల్ గా తన పవరేంటో చూపించిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కి గ్రాండ్ గా welcome చెప్పిన ఫ్యామిలీ మెంబర్స్. కార్ మెయిన్ గేట్ లోకి ఎంట్రీ ఇస్తుండగానే అభిమానుల కేరింతలు. లోపలికెళ్లి కారు దిగుతుండగానే గులాబీలు చల్లుతూ ఆనంద స్వాగతం పలికారు. ఇలా మెగాస్టార్ చిరంజీవి ఇంట సందడి అంబరాన్నంటింది. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత తొలిసారి మెగాస్టార్ చిరంజీవి ఇంటికి వెళ్లిన జనసేన అధినేత పవర్ స్టార్ pawan kalyan. దీంతో చిరు ఫ్యామిలీ మొత్తం ఆనందంలో తడిసి ముద్దైపోయింది.
కుటుంబ సభ్యులంతా పవన్ కళ్యాణ్ కు స్వాగతం పలికారు. ఇంట్లోకి ఎంట్రీ ఇస్తుండగానే తల్లికి, అన్నయ్య చిరంజీవి కాళ్లకు నమస్కరించారు పవన్ దంపతులు. చిరుని ఆలింగనం చేసుకుని pawan kalyan ఉబ్బి తబ్బిబ్బయ్యారు. ఇక అకిరానందన్ సందడి అందరినీ ఆకట్టుకుంది. అందరినీ పలకరిస్తూ ఆప్యాయంగా మాట్లాడుతూ కనిపించాడు. జనసేన అద్భుత విజయం చిరు ఇంట ఆనందాలను నింపింది. అటు చిరు అభిమానులు, జనసేన కార్యకర్తలు చిరు ఇంటికి చేరుకొని సంబరాలు చేసుకున్నారు. బాణాసంచా కాల్చి స్వీట్లు పంచుకున్నారు.